ప్రతి ఇంటికి అమృతధార రక్షిత జలాలు అందించడమే లక్ష్యమంటున్న ఎమ్మెల్యే గౌతు శిరీష. ప్రతి ఇంటికి అమృతధార రక్షిత జలాలు అందించడమే తన లక్ష్యమని పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష స్పష్టం చేశారు. శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు మండలం బెండి, నువ్వులరేవు, మంచినీళ్లుపేట గ్రామాల్లో 4.30 కోట్ల వ్యయంతో జలజీవన్ మిషన్ తాగునీరు ఓవర్ హెడ్ ట్యాంకుల నిర్మాణ పనులకు ఎమ్మెల్యే శిరీష శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఎమ్మెల్యే శిరీష ఇంటింటికి తాగునీరు అందించి ప్రజల దాహార్తిని తీర్చేందుకు కృషి చేస్తానని తెలిపారు. రాష్ట్ర Agnikula Kshatriya corporation director Puccha Eswararao, TDP శ్రేణులు పాల్గొన్నారు.
19లో మాట్లాడి గెలిచాక ఒక్కసారి పెంచుతానని చెప్పలేదు కదా అని 250 పెంచి మోసం చేసింది జగన్మోహన్ రెడ్డి.
ఏటంటారు, స్ప్రేయర్ మిషను. అది నీకు నాకు అవుతుంది. ఇప్పుడు మీ నాన్న ఆధార్ కార్డు చెల్లకుండా
నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉందండి జగన్మోహన్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారి పరిపాలన.
అది తెప్పించుకొని అర్జెంటుగా కాశీబుగ్గ పెదనంపల్లి దగ్గర వ్యవసాయ మార్కెట్ ఉంది కదా,
కళ్ళకి ఎదురు కనిపించాలి. మేము అభివృద్ధి చేస్తున్నామనంటే అది కాగితాల్లోనూ మాటల్లో కాదు, కళ్ళకి కనిపిస్తుంది.
అక్కడికి వెళ్ళి మా నాన్నకు బాగోలేదండి చెప్పారు వచ్చానని చెప్తే కొత్త స్ప్రేయర్ ఇస్తారు.
వంశధారకి నీరు తీసుకొని వచ్చాము. ఈ రోజు ప్రతి గ్రామానికి రోడ్లు వేస్తున్నాము. పెన్షన్ 1వ తారీఖు ఒకవేళ ఆదివారం వస్తే ఒకరోజు ముందుగానే ఇస్తున్నాము.
ఎవరో చెప్పురా, కొత్త స్ప్రేయర్ బయట కొంచెం 3,000 కింద ఫ్రీగా ఇస్తారు.
మరి తల్లికి వందనం. ఈ ఒక్క బెండి పంచాయతీలోనే ఇప్పుడే సోదరులు సచివాలయం సోదరులు ఇచ్చారు.
ఒక 10 అక్కడ ఎక్కువ టైం కాదు, నువ్వు వెళ్ళడమే లేటు. ఇప్పుడు స్టార్ట్ అయిపోయి ఉంటుంది, అలాగే తెచ్చాడుదే.
230 మంది తల్లులకు 31,12,000 రూపాయలు అకౌంట్ లో పడ్డాయి కాబట్టి ఈరోజు మేము చెప్పుకుంటున్నాం.
ఒకసారి చెయ్యి.
కానీ ఎక్కడో బటన్ నొక్కేసి పడిపోయి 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 అబద్ధాలు చెప్పాల్సిన అవసరం ఈరోజు కూటమి ప్రభుత్వానికి లేదు. ఏం అభివృద్ధి చేసినా అభివృద్ధి చేశాకే మీ ముందుకు వచ్చి ఈ అభివృద్ధి చేస్తున్నామమ్మా అని చెప్తున్నాం. ఆగస్టు 15 నుండి మా అక్క చెల్లెలకి బస్సు ప్రయాణం మొదలు పెడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పటికే మాట ఇచ్చారు. అదే విధంగా మీ అందరికీ 1500 ఇస్తారని మాట కూడా ఈ సంవత్సరంలోనే ఆయన పూర్తి చేయబోతున్నారు. ఇవన్నీ చేస్తున్నాం కాబట్టి ధైర్యంగా మీ ముందుకు వచ్చి చేస్తున్నామని చెప్పగలుగుతున్నాం. అలాగే ఈ రోజు 1,30,00,000తో మొదలు పెట్టిన జేజే ట్యాంక్ తొందరలోనే పూర్తి చేసి ప్రతి ఇంటికి కుళాయి ద్వారా నీరు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్తున్నాం. మీరు గెలిపించిన ఆడపిల్లగా, మీ ఆడబిడ్డగా ఒకటే మాట ఇస్తున్నాను. నేను ఇచ్చిన హామీలు 100కి 100% నెరవేర్చే మళ్ళీ మీ దగ్గరికి వచ్చి నేను ఎన్నికల్లో ఓట్లు అడుగుతాను. కానీ సగం సగం వదిలేసి ఓట్లు అడగాల్సిన అవసరం గౌతు కుటుంబానికి లేదు, తెలుగుదేశం పార్టీకి అంతకన్నా లేదు. మీరు ఇచ్చిన ధైర్యంతోనే ఈరోజు ముందుకెళ్తున్నాను. మరి మీ అందరికీ కూడా ఒక శుభవార్త. మన బెండికి వస్తున్నప్పుడు ఆ రోడ్డు రోజు చూస్తూనే ఉంటాం. సగం సగం అయిపోయిన రోడ్డు, గతంలోని రోడ్డు చేయించి రూపాయి కూడా బిల్లు ఇవ్వక కాంట్రాక్టర్లు రోడ్డు మీద అనాథగా వదిలేసిన రోడ్డు మళ్ళీ ఈ రోజు వాళ్ళు చేసిన రోడ్డు కదా, మేమెందుకు ఇవ్వాలని ఈ రోజు తెలుగుదేశం